ఆదోని పట్టణంలో స్థానిక న్యూ గాంధీనగర్ క్రాంతినగర్లో వెలిసిన మారెమ్మవ్వ గుడిలో ఉరుకుంద ఈరన్న స్వామి దేవాలయంలో ప్రతి నెలకొకసారి అమావాస్య రోజున అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఆదోని టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు ఆదేశాల మేరకు టీడీపీ యువ నాయకుడు సిద్ధార్థ నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిద్ధార్థ నాయుడు మాట్లాడుతూ న్యూ గాంధీనగర్ క్రాంతినగర్ కాలనీవాసులు టీడీపీ కార్యకర్తలకు నా అభినందనలు. ముఖ్యంగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు గెలవడం చాలా సంతోషం. గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒకటి సీట్లు ఏపీ ప్రజలు ఇచ్చారు. అయినా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు నూట యాభై ఒకటి సీట్లు వచ్చాయని మితిమీరిన అహంకారంతో మంత్రులు బూతులతో రెచ్చిపోయారు. అహంకారంతో మాట్లాడిన ప్రతి ఒక్క నాయకులందరూ ఈ ఎన్నికల ఫలితాల్లో కొట్టుకుపోయారు. ఈ సందర్భంగా న్యూ గాంధీనగర్ క్రాంతినగర్ ప్రజలు ముఖ్యంగా నేను మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేశారు. ఇక్కడ కూటమి అభ్యర్థికి పదమూడు వందల ఎనిమిది ఓట్ల మెజారిటీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో T D P secretary Buddha Reddy, Kranthinagar, new Gandhinagar T D P కుటుంబ సభ్యులు మరియు కార్యకర్తలు, కాలనీ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఇంత అరాచకమైన పాలనలో, ఇంత దౌర్జన్యంలో కూడా మీరందరూ కలిసి ఇక్కడ కూటమి అభ్యర్థి మాకు రాకపోయినా సీటు, సైకిల్ గుర్తు కాకపోయినా పువ్వు గుర్తున్నా కూడా కూటమికి పదమూడు వందల ఎనిమిది ఓట్లు మెజారిటీతో, మెజారిటీ పదమూడు వందల ఎనిమిది. నేను మొత్తం లిస్టు చూస్తే ప్రతి బూత్లో బీజేపీకి ఐదు వందలు పడితే ఆపోజిట్ పార్టీకి అందులో సగం కూడా రాలేదు, సగం కూడా రాలేదు. పదమూడు వందల ఎనిమిది ఓట్లతో భారీ మెజారిటీ ఇచ్చారు క్రాంతినగర్లో. న్యూ గాంధీ కానీ క్రాంతినగర్ కానీ ఆదోని అంతా మెజారిటీ వచ్చింది. ఎస్పెషల్లీ ఇక్కడ ఇంకా బాగా వచ్చింది. అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
జరుగు.
ఈరోజు అన్నదానానికి పాల్గొనడానికి వచ్చిన దాతలు, టీడీపీ కార్యకర్తలు మరియు వారి కుటుంబ సభ్యులు, వారికి ఎల్లవేళలా దేవుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యములు ప్రసాదించాలని దేవుని ప్రార్థిద్దాం.
యూతులే రావాలన్నా అన్నా ఇట్లా వెనకలు పోండి మీరు వెనకలు.
రైటా? వీడియో తీస్తాను. రా.
నిలబడరా మామ.